అమ్మవారికి రెండు తులాల కాసుల పేరు బహుకరణ. గన్నేరువరం మండలం కాసింపేట గ్రామంలో స్వయంభుగా వెలసిన శ్రీ మానసాదేవి అపురూప లక్ష్మి అమ్మవార్లకు ఓ భక్తుడు చొక్కారావుపల్లె గ్రామానికి చెందిన అర్గోతపు మునిందర్ రెడ్డి పద్మ దంపతులు వారి కోరిక తీరడంతో శుక్రవారం అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం రెండు తులాల విలువైన బంగారు కాసుల పేరు హారాన్ని అమ్మవారికి బహుకరించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు పెండ్యాల అమర్నాథ్ శర్మ, ఆలయ కమిటీ చైర్మన్ ఏలేటి చంద్రారెడ్డి దంపతులను సన్మానించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆలయంలో చొక్కారావుపల్లె గ్రామానికి చెందినటువంటి అర్కొత్తపు మునిందర్ రెడ్డి పద్మగారులు రెండు తులాల ఏంటిది కాసుల పేరు అమ్మవారికి రెండు తులాల కాసుల పేరు సమర్పించడం జరిగింది. వారి కుటుంబానికి మరి అమ్మవారి ఆశీస్సులు, మరి లక్ష్మీ అమ్మవారు, మానసాదేవి అమ్మవారు, ఆంజనేయ స్వామి, శివుడు, మన గుడిలో ఉన్నటువంటి దేవతామూర్తుల ఆశీస్సులు మరియు మా ఆలయ కమిటీ ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ మరి ఇప్పుడు వారికి మా ఆలయ కమిటీ తరఫున చిరు సన్మానం చేయడం జరుగుతుంది. మరి చొక్కరాపల్లె గ్రామం అంటేనే దాదాపు ఇప్పుడు పది తులాల బంగారం వచ్చింది అమ్మవారికి. చొక్కరాపల్లె నుండి, ఖాళీ చొక్కరాపల్లె నుండి ఐదుగురు దాతలు, మనిషికి మూడు తులాలు, రెండు తులాలు, మూడు తులాలు, రెండు తులాలు. అమ్మవారు ఏం కోరికలు నెరవేరుస్తుందో కానీ మరి అమ్మవారికి అయితే దాదాపు ఇప్పుడు పది తులాల బంగారం సమర్పించడం జరిగింది. ఈ రోజు.